Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మార్చి నెల ఆసరా పెన్షన్లు అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఈ మార్చి నెల ఆసరా పెన్షన్లను ఈ తేదీ వరకు పంపిణీ చేస్తామని చెప్పి ఇప్పటికే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున ఈ ఆసరా పెన్షన్లు అయితే మార్చి నెలకు సంబంధించి పాత ఆసరా పెన్షన్లే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ జమ చేస్తూ ఉంటే నాలాంటి వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే జమ చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు మార్చి నెలకు సంబంధించిన పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక మీరు ఈ పింఛన్లను ఎప్పటిలోగా తీసుకోవాలి, అలాగే ఈ మార్చి నెల పింఛను ఏ తేదీ వరకు జమ కాబోతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా cm revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు కూడా మనకు అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి మనకు ఏ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్ల విషయంలో ముందుకెళ్తుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మంచి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేను మీకు అందిస్తూ ఉన్నాను కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మరి ఇక్కడ ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను, మీరు ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, మరి ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి అవకాశం ఉంది. తప్పకుండా ఇప్పుడే మన తెలంగాణలో మంచి మనసున్న వాళ్ళు తప్పకుండా ఎంతోమందికి ఎన్నో రకాలుగా డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు. అలాగే ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి అలాంటి వికలాంగుడికి ఏదైనా సహాయం చేయండి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీరు ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ, దేని ద్వారా అయినా కూడా స్కాన్ చేస్తే మీకు అక్కడ పది రూపాయల నుంచి ఒక ఛాయ్ తాగే పైసల నుంచి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా తెలుసుకోవడానికి నేను ముందుగా చెప్పినట్లు వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి.
ఇలా చేస్తేనే మీకు మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీరు మరిన్ని మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అతి పెద్ద పథకం, రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, ఇట్లా మహిళలందరికీ కానీ, నాలాంటి వికలాంగులందరికీ కానీ ప్రభుత్వం అందించేటువంటి పింఛను పైసల ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ పింఛను పైసలు అనేది ప్రతి ఒక్కరూ కూడా తీసుకుంటున్నారు. పింఛను తీసుకునే వాళ్ళంతా గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్నే ఇప్పటి వరకు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుంది. మరి పింఛన్లు అయితే పెంచలేదు, కానీ మనకి ఇక్కడ ఈ ఇవే మనకు అమలవుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు తాజాగా మనకు మార్చి నెల పింఛన్లను విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా ఈ మార్చి నెల పింఛన్లను రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున ఆ లబ్ధిదారుల అకౌంట్లోకి పైసలు అయితే జమ చేస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ ఈ రోజు కూడా మరికొన్ని జిల్లాల వారికి, అంటే నిన్న ఆదివారం నిన్న పైసలు అయితే పడలేదు. మరి ఈరోజు సోమవారం కాబట్టి ఈ రోజు నుంచి కూడా మళ్ళీ పైసలు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి నా సెలవు కాబట్టి మీరు ఈరోజు పోస్ట్ ఆఫీస్కి కానీ బ్యాంకుకి కానీ వెళ్ళండి. వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి, పైసలు పింఛన్ పైసలు వచ్చాయా లేదా అకౌంట్లోకి అని. ఒకవేళ వచ్చింటే మీరు వేలిముద్ర అనేది వేసి ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు వేలిముద్ర లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, రాకపోయినా కూడా ముఖాన్ని ఫోటో తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఇక్కడ పింఛన్ అనేది పంపిణీ చేస్తారు, వేలిముద్ర రాని వారికి మాత్రమే. మరి ఈ విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెసులుబాటు కల్పించింది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఇబ్బంది పడకూడదని. ప్రస్తుతానికైతే మార్చి నెల పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి లబ్ధిదారుల ఖాతాల్లోకి. మరి మార్చి నెల పింఛన్లను అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఈ మార్చి నెలకు సంబంధించి మూడో తారీఖు వరకు కూడా, మే మూడో తారీఖు అంటే వచ్చే నెల మూడో తారీఖు వరకు కూడా మనకు ఈ యొక్క పింఛన్ పైసలు అనేది జమ అవుతాయన్నమాట అకౌంట్లోకి. అప్పట్లోపు మీరు తీసుకోవచ్చు. పింఛన్ పైసలు అయితే మీరు వెళ్ళి నేరుగా వెళ్ళి తీసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ మార్చి నెల పింఛన్లు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు పింఛన్ పైసలు వచ్చేదే కష్టంగా ఉంది. మరి ప్రభుత్వం దగ్గర పైసలు లేవని చెప్పి cm revanth reddy గారు అయితే చెబుతూ ఉన్నారు. ఇప్పటికే పింఛన్లు పెంచాలని ఎదురు చూసాం, కానీ ఇక్కడ పింఛన్లు పెంచకపోవడానికి నిధుల కొరత అని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు అయితే లేవు, దానివల్లే మనకు ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్లు పెంచక ఇబ్బంది పడుతున్నాం, మరి పాత పింఛన్లను విడుదల చేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి పింఛన్లను ఎప్పుడు పెంచుతారంటే ఖచ్చితంగా ఈ మే నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా ఏప్రిల్ నెల పింఛన్లు అయితే ఇస్తారంటే ఈ ఏప్రిల్ నెల పింఛన్లు మేలో ఇస్తారు, వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు పైన. మరి అప్పటి నుంచి ఖచ్చితంగా ఈ పింఛన్ పైసలు అనేది పెంచుతామని చెప్పినట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. అప్పట్లోపు మీకు అప్పటి వరకు కూడా మీకు పాత ఆసరా పింఛన్లే జమ అవుతాయి. అంటే గత వచ్చే నెల నుంచి కూడా తప్పకుండా ఈ పింఛన్ల పెంపు అయితే ఉంటుందని చెప్పారు. అంటే రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తారు, పదహారు రూపాయలు లేదు, నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మరి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నటువంటి స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తారు, పదహారు రూపాయలు అయితే లేదు, ఆరు వేలు ఇస్తారు. మనకు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు రౌండ్ ఫిగరు. మరి ఈ విధంగా పైసలు అనేది పెంచుతూపోతున్నారు. మరి అంతేకాకుండా మనకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే చాలామంది ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు, దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు, మరి పింఛన్ ఎప్పుడు ఇస్తారా ఏంటి అని చెప్పేసి. మరి దరఖాస్తు చూసుకుని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకి ఇది మంచి అవకాశం. తప్పకుండా మీరు ఈ పింఛన్ పైసలు అనేది తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ పింఛన్ పైసలు ఇచ్చేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా పింఛన్ పైసలు అయితే జమ కాబోతున్నాయి. మీరు తప్పకుండా ఇలా చేసి ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోవాలి. పెంచడం జరిగిందనమాట. ఏ మే నెల నుంచి కూడా పెంచిన పింఛన్లు అమల్లోకి వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి మే నెలలోనే మనకు కొత్త పింఛన్ల మంజూరు కూడా ఉంటుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఈ పింఛన్లు కనుక మంజూరు చేస్తే కొత్త పింఛన్లు కొన్ని లక్షల మందికి మేలు జరుగుతుంది. ఇక్కడ కొన్ని లక్షల మంది ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం స్పందించి ఈ పింఛన్లు కొత్త పింఛన్లు మంజూరు చేయాలి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నటువంటి పింఛన్దారులు కూడా ఎదురు చూస్తున్నారు, మాకు అన్నీ కూడా అప్రూవల్ అయిపోయాయి, మరి పింఛన్ పైసలు అయితే ఇవ్వట్లేదని చెప్పి ఎదురు చూ ఎవరికి ఇవ్వలేదు, మీకే కాదు ఇప్పటి వరకు కూడా ఒక్క పింఛన్ కూడా కొత్త కొత్త పింఛన్కు ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వలేదు. కాబట్టి ప్రస్తుతానికి పాత పింఛన్లే మనకు అమల్లోకి వచ్చాయి, పాత పింఛన్దారులకే పైసలు అయితే వస్తున్నాయి. మరి కొత్త పింఛన్లకు ఇంకా అవకాశం ఇవ్వలేదు. కాబట్టి మే నెలలో తప్పకుండా కొత్త పింఛన్ల మంజూరుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని చెప్పి సమాచారం అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి కొత్తగా ఎవరైనా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. మే నెలలో ఖచ్చితంగా కొత్త పింఛన్ అయితే ఇస్తారు. మరి ఒకవేళ ఏదైనా కారణాలు ఉండి గతంలో అకౌంట్ ప్రాబ్లం ఉండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అవి కూడా మీరు ఒకసారి సరి చేసుకోండి. సెర్ఫ్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీకు అన్నీ కూడా ఈ ఆసరా పింఛన్లకు పూర్తి సమాచారంతో పాటు మీకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది ఈ ఆసరా పింఛన్లను పెంచడానికి మరియు కొత్త పింఛన్లను మంజూరు చేయడానికి త్వరలోనే గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మే నెల పింఛ మార్చి నెల పింఛన్లు అయితే జమ అవుతున్నాయి. మూడో తారీఖు వరకు కూడా జమ అవుతాయి. మార్చి నెలకు సంబంధించి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి. మరి ఇది తాజా సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి పంపించండి.